ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము శ్రావణ మాసంలో వచ్చే పంచమి గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాం. శ్రావణ మాసంలో వచ్చే పంచమిని నాగపంచమిగా చెప్తారనమాట. ఈ పంచమినే గరుడ పంచమి అని కూడా అంటారు. అంటే సర్పాలని పూజిస్తారు, సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు, అలాగే నాగదేవతలందరినీ పూజిస్తారు. ఈ పంచమి రోజు నాగదేవతల్ని పూజించినట్టయితే మనకేంటి లాభము అంటే, చెవుల నొప్పులతో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా, ఆ చెవుల నొప్పికి సంబంధించిన అన్ని అనారోగ్యాలు ఈ పంచమి రోజు పూజ చేయడం వలన కలుగుతాయి అన్నమాట. అయితే శుభాలు కలుగుతాయి, ఐశ్వర్యము పెరుగుతుంది అని చెప్తారు. ఈ నాగపంచమి రోజు ప్రత్యేకించి ఏంటంటే సిల్వర్ పాత్రల్లో వండిన ఆహార పదార్థము తీసుకోరు. అలాగే కూరగాయలని కటింగ్ చేయడము వంటి పనులు కూడా చేయరు. తర్వాత సూదులతోని చేసే పనులు చేయరు. అంటే ఎగ్జాంపుల్కి బట్టలు కుట్టడము ఇటువంటి పనులు కూడా నాగపంచమి రోజు చేయరు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక అంశంతో మరొక వీడియోలో కలుసుకుందాం. అందాక అందరికీ ఆల్ the best.